జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో ముఖ్యంగా రానున్న మంత్రివర్గ విస్తరణలో భాగంగా బీసీ ఎమ్మెల్యేలకు సముచిత న్యాయం కల్పించాలని ఈ సభా వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేములవాడ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే అనునిత్యం ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకునే ఆది శ్రీనివాస్ గారికి కూడా ఎమ్మెల్యే ఇవ్వాలని మేము పదవి ఇవ్వాలని మేము సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా రానున్న పార్లమెంటు సభల్లో బీసీ బిల్లు పెట్టే విధంగా మన కేంద్ర సహాయ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, బీసీ బిల్లు ప్రవేశపెట్టడానికి పార్లమెంటులో మీ గొంతుక విని మీరు ఒక బీసీ బిడ్డ కాబట్టి మీ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న ఉపాధ్యక్షులు వెంకటరాములు గారికి, అధికార ప్రతినిధి రమేష్ గారికి, కార్యదర్శి మల్లేశం గారికి, వారు వేములవాడ ఇన్ఛార్జి అరుణ్ తేజ గారికి, నూతనంగా ఎన్నికైన మండల ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు మన బాలు గారికి, మధ్య ముస్తాబాద్ మండల అధ్యక్షుడు నవీన్ గారికి, వారు ఎల్లారెడ్డిపేట గంభీర మండల అధ్యక్షుడు మన ప్రసాద్ గారికి శుభాభినందనలు తెలుపుతున్నాం.